Hi friends, welcome to Junnu allari. ఈరోజు ఏం చేస్తున్నామంటే మా నాని garelu చేస్తుంది ఫ్రెండ్స్. సూపర్గా చేస్తుంది మా నాని. చూడండి ఎలా చేస్తుందో. ముందుగా పెసరపప్పు తీసుకొని అందులో వాటర్ పోసుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా పిసుక్కుంటూ నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఇలా కడుక్కోవాలి ఫ్రెండ్స్. బాగా పిసుకుతూ మంచిగా కడగాలి. దానికి ఉన్న పొట్టు మొత్తం పోతుంది. ఇలా గాలిస్తూ కడగడం వల్ల అందులో ఉన్న ఉసుక కూడా పోతుంది. మంచిగా garelu టేస్ట్గా ఉంటాయి. పప్పు ఎంత నానితే అంత టేస్ట్గా ఉంటున్నాయి garelu. ఇక ఫ్రెండ్స్, ఇలా బాగా పిసికి కడగడం వల్ల ఇలా పొట్టు ఊడిపోతుంది తొందరగా. మీకు చూపించడం కోసమే ఇలా మగ్గులోకి పడుతుంది. ఇలా 5-6 సార్లు కడుక్కోవాలి. ఇలా గాలించడం వల్ల ఉసుక అన్నీ పోతుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇలా గాలించడం అయిపోయినాక చిల్లులు గిన్నెలోకి తీసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇప్పుడు ఇందులో కావాల్సినవి చూద్దాం. ఉల్లిగడ్డ, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి. ముందుగా అల్లం, ఉల్లిగడ్డ దంచుకోవాలి. అందులోకి ఉప్పు, పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకునే లోపున మనం పిండి గ్రైండర్ చేసుకుందాం. మా నాని గ్రైండ్ చేస్తుంది ఫ్రెండ్స్. గ్రైండర్లో అయితే మంచిగా తొందరగా అవుతుంది. మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. మరి మెత్తగా గ్రైండ్ చేయొద్దు అండి, కొంచెం పలుకులు ఉండేలాగా. పలుకులు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇగో మా నాని తీస్తుంది చూడండి. మరి మెత్తగా కాకుండా గ్రైండ్ చేస్తూనే ఉంది, వెంటనే తీస్తూనే ఉంది. ఇలా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం రోట్లో దంచుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మొత్తం పిండిలో కలిసిపోయేలాగా. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా టేస్ట్గా వస్తాయి.
సందులో పడేటట్టు చేయాలి నీళ్ళు.
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. ఇదిగో మాకు సరిపోలేదని మా నాన్న వేస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా కలపాలండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ పోసుకోవాలి. గారె మునిగేంత వరకు ఆయిల్ పోసుకున్నాక ఒక పీట మీద కచ్చి వేసుకొని దాని మీద కొంచెం పిండి వేసుకొని ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టాలి. ఇదిగో మా నాన్న చేస్తుంది చూడండి. కచ్చి మీద అయితే మంచిగా వస్తుంది. ఆయిల్ వేడైందో లేదో మా నాన్న చూస్తుంది. ఆయిల్ వేడైతే మనం వేసిన పిండి పైకి తేలుతుంది. ఇలా వేసుకుందండి మా నాని. ఇప్పుడు ఆయిల్లో వేస్తుంది చూడండి మా నాని. మా నాని చాలా టేస్ట్గా చేస్తుంది. బయట తీసుకున్నా కూడా అంత టేస్ట్గా ఉండవు. అవి దగ్గరికి అతుక్కొని ఉంటే మా నాని చేసే మంచిగా పొంగుతాయండి. ఆయిల్ వేసాక కొంచెం పైకి తేలాక ఒక్కొక్కటిగా మెల్లగా తిప్పుకోవాలండి అటు ఇటు. ఇదిగో మా నాన్న తిప్పుతుందండి, ఇలా తిప్పుకోవాలి. ఇంత ఎర్రగా అయ్యాక తీసుకొని చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలండి. చిల్లుల గిన్నెలోకి వేసుకోవడం వల్ల నూనె మొత్తం కిందికి వెళ్ళిపోతుంది ప్లేట్లోకి. అన్నీ ఇలా తీసుకొని చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను తింటున్నా చూడండి. నాని సూపర్గా ఉన్నాయి, సూపర్ నాని. నా బొమ్మకు కూడా తినిపిస్తున్నా నా పాపకి. అమ్మ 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 తింటుంది. నేను కూడా తిన్న పాప బదులు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న వాళ్ళ.